Praise the lord, హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకే కలుగునుగాక. ఈరోజు మన ప్రసంగాంశం టాపిక్, ఒక వ్యక్తి దేవునితో ఉన్నాడు అంటే అతనిలో కలిగే లక్షణాలు. ఒక వ్యక్తి దేవునితో ఉన్నాడు అంటే గనక కలిగే లక్షణాలు. నిజంగా ఒక పర్సన్ దేవునితో ఉన్నాడు, అతను అతనిలో కలిగే లక్షణాలు కొన్ని మనకి కనపడతాయండి. ఒక వ్యక్తి దేవునితో ఉన్నాడు అంటే ఆ వ్యక్తిలో కొన్ని లక్షణాలు కనపడతాయి. నిజంగా మనం దేవునితో నడుస్తున్నాము, నిజంగా మనం దేవునితో ఉన్నాము అంటే గనక మనలో కొన్ని సూచనలు కనపడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అవి కనపడతాయండి ఖచ్చితంగా. ఒకవేళ మనం దేవునితో ఉన్నామని చెప్పుకొని అబద్ధం నడుస్తున్నామేమో, కానీ సరికొత్త వర్తమానం చేత ప్రభు నిన్ను నన్ను దర్శించదురుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి చూద్దాం లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయం, నేను చదువుతాను సుస్పష్టంగా. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం. ఇది పెద్ద కుమారుడు మనకి ఇక్కడ కనిపిస్తాడండి. పెద్ద కుమారుడు మూడు లక్షణం మనం తెలుసుకోవచ్చు. చూద్దాం లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యం. అందరు పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం, వాక్యం స్పష్టం నేను చదువుతున్నాను, వినుటకు ప్రయత్నించండి అందరూ కూడా. ఈ దేవుడు నాకు ఇచ్చిన సరికొత్త కోణం అండి. ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడు, ఖచ్చితంగా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మనం చాలా మంది అండి, నేను యేసుతో ఉన్నాను, చర్చికి వెళ్తే సరిపోద్ది, మందిరానికి వెళ్తే సరిపోద్ది అనుకుంటారు. అసలు మనం దేవునితో ఉన్నామనడానికి కా కొన్ని ఉంటాయి. నిజంగా నేను దేవునితో ఉన్నాను, నిజంగా నేను దేవునితో నడుస్తున్నాను అంటే ఆ వ్యక్తిలో కొన్ని క్వాలిటీస్ కనపడతాయి. బహుశా దైవజనమ దేవుడు యూట్యూబ్లో చూస్తున్నారు దేవుని బిడ్డలారా, ఈ యొక్క వీడియో ఎక్కడి నుంచి అయితే నా యొక్క వింటున్నారు దేవుని యొక్క వాక్కుని గమనించండి. నిజంగా మనం దేవునితో నడుస్తున్నామా? నిజంగా మనం దేవునితోనే ఉంటున్నామా? ఒకవేళ నీవు కానీ దేవునితో ఉంటున్నావు అంటే ఖచ్చితంగా ఈ సూచనలు, ఈ యొక్క ఈ యొక్క లక్షణాలు నీలో కనబడతాయి. అవి ఏ లక్షణాలు చదువుదాం. లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యం నుంచి చదువుతున్నాను. నేను చదువుతాను చూడండి, విశ్వాసులందరూ చూడండి, నేను చదువుతాను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేను ఎన్నడూనూ మీరలేదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి మాట ఈ యొక్క కుమారుడు తండ్రితో కుమారుడు చెప్తున్నాడు, కుమారుడు సారీ కుమారుడు తండ్రితో చెప్తున్నాడు, ఇన్ని ఇన్ని సంవత్సరముల నుండి నేను నిన్ను సేవించుచున్నానే, ఒక్క ఆజ్ఞ కూడా మీరలేదంటండి.
ఈ కుమారుడు తండ్రితో కొన్ని సంవత్సరాలు బట్టి వీళ్ళ యొక్క ఆత్మీయ జీవిత ప్రయాణం సాగుతూ ఉంది. ఈ వ్యక్తి చెప్తున్న మాట అండి, నా డాడీ, తండ్రి, నేను ఇన్ని సంవత్సరముల నుంచి నిన్ను సేవించుచున్నానే, నిన్ను వెంబడిస్తున్నానే, నీతో కలిసి పనిచేస్తున్నానే, నీ తండ్రి నీవు ఇద్దరు కలిసి సమభాగాలుగా ఉన్నామే. ఈ కొడుకు చెప్తున్న లక్షణం నెంబర్ వన్ అండి, తండ్రి ఇన్ని సంవత్సరముల నుంచి నిన్ను సేవించుచున్నానే, ఒక్క ఆజ్ఞ కూడా మీరలేదండి. అంటే ఒక్క ఆజ్ఞ కూడా అతిక్రమించలేదు ఈ యొక్క ఈ యొక్క కుమారుడు. దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, నిజంగా మనం దేవునితో నడుస్తున్నాము, నిజంగా మనం దేవుణ్ణి సేవించుచున్నాము, నిజంగా దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాము. ఆ వ్యక్తులు కలిగే సూచన ఏంటి తెలుసా? దేవుని ఆజ్ఞ మీరడు, ఒక్క ఆజ్ఞను కూడా అతిక్రమించడు, ఆజ్ఞ పాటిస్తాడు, ఆజ్ఞ మీ ఆజ్ఞ అతను అతిక్రమించడు. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా ఆజ్ఞ మాత్రం అతిక్రమించడు. ఎవరు తెలుసా? దేవుడిని సేవించే వ్యక్తి. ఒకసారి ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఒకసారి మనం నిజంగా దేవుణ్ణి సేవించే వ్యక్తి అయితే కనుక, నీవు నిజంగా దేవుణ్ణి వెంబడించే వ్యక్తివైతే కనుక, నీవు నిజంగా దేవుని కోసం నిలబడే వ్యక్తివైతే కనుక జరిగే లక్షణం ఏంటో సుమా తెలుసా? నీవు నిజంగా దేవుని ఆజ్ఞ మేర. నువ్వు పరీక్షించుకో ఒకసారి. ఒకసారి అంతరంగం నీ హృదయం మనసు నువ్వు నిజంగా దేవునితో నడుస్తున్నావు అంటానికి సూచన ఏంటి? నువ్వు దేవుని ఆజ్ఞ మేర వాక్యం చదువుతూ ప్రార్థన చేసుకుంటూ దేవుని ఆజ్ఞ ఆజ్ఞ పాటిస్తావంటే, నువ్వు బాప్తీసం తీసుకుంది ఎన్ని సంవత్సరములు అవుతుంది? దేవుని మందిరానికి వచ్చి ఎన్ని సంవత్సరములు అవుతుంది? నువ్వు నిజంగా దేవుని ఆజ్ఞను మీరడం లేదా? దేవుని ఆజ్ఞ అతిక్రమించడం లేదా? దేవుని ఆజ్ఞ పాటిస్తున్నావు నువ్వు ఖచ్చితంగా? ఒకవేళ నీవు గనక దేవుని ఆజ్ఞ మీరలేదు అంటే నువ్వు దేవుణ్ణి సేవించున్నావు, నువ్వు దేవునితో నడుస్తున్నావు ఖచ్చితంగా. నిన్ను పరీక్షించుకో ఒకసారి, నిన్ను నువ్వు ఒకసారి టెస్ట్ టెస్ట్ చేసుకో. నిజంగా నేను దేవునితో నడుస్తున్నానా? నీవు తండ్రితో ఉన్నావు అంటే, నీవు దేవునితో నడుస్తున్నావంటే నీలో కలిగే మొదటి సూచన ఏంటో తెలుసా? నీవు దేవుని ఆజ్ఞ మేర. ఆజ్ఞ ఇదే వాక్యమే. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి? పది ఆజ్ఞలు ఉన్నాయి. ఈ పది ఆజ్ఞలే కదా, ఇంకా వాక్యం అంతా ఒక ఆజ్ఞే. ఈ వాక్యం మీరట్లేదు, వాక్యం చెప్పినట్టు పాట విజ్ఞాపన చేస్తున్నావా? అందరి కోసం భారంతో ప్రార్థన చేయగలుగుతున్నావు, పరిశుద్ధంగా ఉండగలుగుతున్నావా, పాపాన్ని జయించగలుగుతున్నావా, లోకాన్ని చంపుకోగలుగుతున్నావా, ప్రభు కోసం నిలబడగలుగుతున్నావా? మరి ఎన్ని ఆజ్ఞే కదా. దైవజనుడు సమూయేలు అన్నాడు, నేను ఏమన్నాడు తెలుసా, నేను నేను కానీ ప్రార్థన చేయలేకపోతే కనుక పాపం చేసినట్టు అన్నాడు.
నేను ఈ రోజు కానీ ప్రార్థన చేయలేకపోతే నేను పాపం చేసి అంత ఫీల్ అయిపోయాడు. అంటే నువ్వు ఒకరోజు వాక్యం చదవలేదు అంటే, ఇతరుల కోసం ప్రార్థన చేయలేదంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు పాపం చేసావు. మరి దేవుని ఆజ్ఞ సమూయేలు అలా తీసుకున్నాడు. సమూయేలట కోపావేశుడు వచ్చినప్పుడంట కోపావేశుడే రాత్రంతా ప్రార్థన చేశాడంట సమూయేలు. బా, మరి ఎలా మరి నువ్వు నేను ఏం చేస్తున్నావు? మరి మరి నీవు నేను ఎలా ఉన్నావు? నేను దేవుణ్ణి సేవించుచున్నానని చెప్తున్నావే కానీ, దేవుని కోసం దే-, దేవుణ్ణి సేవించుచున్నావని చెప్తున్నావే కానీ నువ్వు మరి దేవుని ఆజ్ఞ మీద మీ-, మీరేస్తున్నావు. బోధ బోధ పాటించడమే లేదు మనం అసలు. నిజంగా నువ్వు వాక్యం పాటిస్తున్నావా? ఉదయం నుంచి చేతులు ఎత్తగలుగుతున్నావా? ఈ దేవుని జనాంగమా, ఈ చివరి దినాల్లో, ఈ దుర్దినాల్లో బీ కేర్ఫుల్, బహు జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి సేవించుచున్నావని చెప్పుచున్న నీవు దేవుని ఆజ్ఞ మీరకూడదు. ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి మనకి. తల్లిని తండ్రిని సన్మానించగలుగుతున్నావా? వేకు జామున పిల్లల కోసం చేతులు ఎత్తగలుగుతున్నావా? ఓ యవనస్తుడా, యవనస్తురాలా, సంగమా, విశ్వాసులారా, వినండి, ఒకసారి ఆలకించండి. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం మీరట్లేదా నువ్వు? వాక్యం ఏం చెప్తుంది, నువ్వేం చేస్తున్నావు? ఇతను అంటున్నాడు, ఎన్ని సంవత్సరంలో నిన్ను సేవించుచున్నాను కదా డాడీ, ఒక్క ఆజ్ఞ కూడా మీరలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరలేదు. మరి నువ్వు ఎందుకని ఇలా చేస్తున్నావు? మరి నువ్వు ఎందుకని ఇలా జీవిస్తున్నావు? వాక్యం పాటిస్తున్నావా దైవ జనాంగమా? వాక్యం ఉన్నట్లు ఉన్నట్లు జీవించగలుగుతున్నావా? ఈ రోజుల్లో ఎవడండి పాటించేది? ఎవడో సంగతి నీకెందుకు? వాడు పాటించట్లేదు, వీడు పాటించ, నువ్వు పాటిస్తున్నావా దేవుని యొక్క వాక్యాన్ని? నీలో వాక్యం కనబడాలి. నీలో వాక్యమైన యేసు ప్రభుల వారు కనబడాలి. నీలో వాక్యమైన దేవుడు ప్రత్యక్షత రావాలి. దైవ సేవకుడు గుండెలు బాదుకుని నీ కోసం చెప్తున్నాడు. అయ్యో, దేవుని యొక్క వాక్యం నాలో కనబడాలి, వాక్యానుసారమైన జీవితం నాకు రావాలి, నాలో వాక్యం చూపించాలి. మాటలు తప్పడం లేదా? నువ్వు ఫోన్ పట్టుకున్నప్పుడు, ట్యాప్ పట్టుకున్నప్పుడు తప్పడం లేదా? బయటికి వెళ్తున్నప్పుడు తప్పడం లేదా? ఈ వ్యక్తి అంటున్నాడు, నీ ఆజ్ఞ కూడా మీరలేదయ్యా. బహుశా ఈ రాత్రి వాక్యం వింటున్న దైవ జనాంగమా, కుటుంబమా, నువ్వు దేవుని ఆజ్ఞ మీరడం లేదంటే నువ్వు దేవుణ్ణి సేవించుచున్నావు. రెండో పాయింట్ చూద్దాం. లూకా శుభవార్త అది పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం. ప్రభు అని అనేకులు దర్శించబోతున్నారు, ఒక రిపెంటెన్స్ కలగబోతుందని చూడండి. లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నిన్నెన్నడూ మీరలేదే.
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేను ఎన్నడూ మీరలేదు. నెంబర్ వన్, ఎన్నడూ మీరలేదు. ఆ నెంబర్ టూ, అయినను నా స్నేహితులతో సంతోషపడదట.
అయినను నా స్నేహితులతో సంతోషపడునట్లు.
చాలమ్మ, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నెంబర్ టూ ఏంటమ్మా అన్న అంటున్నాను నాన్న, అయినను అతని స్నేహితులలో అసలు ఎన్నడూ సంతోషపడలేదంట.
నా స్నేహితులతో సంతోషపడునట్లు.
నెంబర్ టూ అండి, నా వంక చూడు. నెంబర్ టూ అండి, ఇతనండి దేవుణ్ణి సేవించుచున్నాడని రెండో వ్యక్తి కలిగే లక్షణం ఏంటి తెలుసా? ఎన్నడూ అతని సంతోషం చూడడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సంతోషమే చూస్తాడు, దేవుని ఆనందమే చూస్తాడు, దేవుని ఇష్టాన్ని చూస్తాడు. దేవుని యొక్క ఇష్టమే నా ఇష్టం, దేవుని చిత్తమే నా చిత్తం, దేవుని ఆలోచనే నా ఆలోచన, ఆయన ఇష్టమా నాకు అదే ఇష్టం. నెంబర్ టూ, నీవు దేవుని సేవించుచున్నావంటే, నీవు దేవుని దేవునితో నడుస్తున్నావు అంటే, నీవు నీవు నిజంగా దేవుని కోసం నిలబడుతున్నావు అంటే, నీకు దేవునికి కలిగే మధ్య లక్షణం ఏంటో తెలుసా? నెంబర్ టూ, నీవు దేవుణ్ణి సంతోషపెడతావు. అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు. అతని స్నేహితులు సంతోషపడలా. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటారు తెలుసా అండి? యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటారు తెలుసా? నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు.
నేను రాలేదు.
చదవండి ఒకసారి ఆ వాక్యం కూడా యోహాను సువార్తలో ఉండిద్ది. త్వరగా ముగించడానికి ఈ రాత్రి నేను ప్రయత్నిస్తాను. చూడండి లూకా యోహాను సువార్త చూడండి ఎక్కడ ఉండిద్ది ఆ మాట. యోహాను సువార్త ఆరో అధ్యాయము. ఆ చూడండి యోహాను సువార్త ఆరో అధ్యాయము. Thank you lord. రుబాత నమ శాకలరధర ముప్పై ఎనిమిదో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యం.
తండ్రి
ముప్పై ఎనిమిదో వాక్యం.
తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు.
వత్తురు, నా యొద్దకు వచ్చిన వానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను.
నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయును. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు.
నేను రాలేదు.
చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అతని ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదంటండి. మరి ఏం చేయడానికి వచ్చాడు? ఆ చదువమ్మ ఇప్పుడు.
నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకయే
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే నేను పరలోకం నుండి దిగి వచ్చింది.
పరలోకము నుండి దిగి వచ్చి తిని.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న సాక్ష్యం అండి. నా ఇష్టము, నా కోరికలు, నేను ఎలా నడవాలో, ఎలా చూడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ఏమి చెయ్యాలో, అసలు నా ఇష్టము నెరవేర్చుకుంటకు నేను రాలేదు, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను అన్నాడు.
నువ్వు నిజంగా దేవుడితో నడుస్తున్నావంటే, నువ్వు నిజంగా దేవుని మందిరానికి వెళ్ దేవుని సేవించుచున్నావంటే నీలో కలిగే లక్షణం నీ ఇష్టం నెరవేర్చకు. నీ మన ఇష్టం ఉండదు, నీ ఇష్టాలు ఎన్నో. ఆదివారమే నీ ఇష్టం, శనివారమే నీ ఇష్టం, శుక్రవారం ప్రార్థనకి వెళ్ళాలి కదా నీ ఇష్టం. మరి మిగతా రోజులు అన్ని రోజులు నీ ఇష్టమేనా? శుక్రవారమే యేసయ్య ఇష్టం, ఆదివారమే యేసయ్య ఇష్టం. మరి సోమవారం మొదలుకొని రోజు ఈ రోజు అంతా అడుగుతూ ఈ రోజు అంతా దేవుని ఇష్టమే నెరవేర్చావా? ఈ రోజు అంతా కాలేజీలో దేవుని ఇష్టమే నెరవేర్చావా? ఈ విధితో మాట్లాడకూడదు, ఎంతసేపు ఉండకూడదు, అంతసేపు చేయకూడదు, ఎలా కూర్చోకూడదు, అలా మాట్లా మా మనస్సాక్షి గద్దిస్తూ ఉండిద్ది. మరి దేవుని ఇష్టం నెరవేర్చావా, నీ ఇష్టం నెరవేర్చావా? నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు. ఏయ్ రారా ఇటు వెళ్దాం, ఏ ఉండరా కాసేపు అయిపోయింది కారా, అది ఏమవుతుంది, అమ్మో నేను దేవుని ఇష్టం నెరవేర్చాలి. దైవ జనాంగమా, నువ్వు దేవుని ఇష్టమే నెరవేరుస్తున్నావా? నువ్వు నిజంగా దేవునితో నడుస్తున్నావంటే కనుక, నువ్వు నిజంగా దే దేవుని సేవించుచున్నావంటే కనుక నీలో కలిగే రెండో లక్షణం ఏంటో తెలుసా? నీలో కలిగే రెండో లక్షణం ఏంటో తెలుసా? స్నేహితులు కూడా సంతోషపడవు, ఫోన్లో సంతోషం వెతుక్కో, బయటికి వెళ్ళి సంతోషం వెతుక్కోవు నువ్వు. దేవుడు నా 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 సంతోషం కాదు ప్రభు, నీ సంతోషమే. ఏసయ్య సంతోషమే నా సంతోషం. ఏసయ్య ఇష్టమే. బట్టలు కొనుక్కోవాలా, ఏసయ్య మీరు సంతోషపడుతున్నారు, తినాలా, బయటికి వెళ్ళాలా, ఫ్రెండ్స్ సరే రాని ఎంజాయ్ రా చాటింగ్ చేసుకుందాము, ఇది కూడా దేవుని ఇష్టమే. నిజంగా ఆ జనరేషన్ రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుని జనాంగమా, మన దేవుని ఇష్టం నెరవేర్చాలి. సరికొత్త కోణంలో ప్రభు ఈ రాత్రి మీతో మాట్లాడుతున్నాడు. నీవు నిజంగా దేవుణ్ణి సేవించుచున్నావంటే నీలో కలిగే రెండో లక్షణం ఏంటో తెలుసా? ప్రభువును మాత్రమే సంతోషపడు. అతను అంటున్నాడు, కుమారుడు నువ్వు ఇన్ని ఏళ్ళ నుండి సేవించుచున్నానే, నా స్నేహితులతో సంతోషపడలేదంటండి. అబ్బా, నేను అడుగుతున్నాను, ఇన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు దేవుని మందిరానికి వచ్చి దేవుని వెంబడించి ప్రభువుని సంతోషపెడుతున్నావా? నువ్వు నిజంగా యేసయ్యని సంతోషపెడుతున్నావా? యేసయ్యని దుఃఖ పెట్టట్లేదా? అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, నువ్వు దేవునితో నడుచుకున్నావు చెప్తున్నావు కానీ, నువ్వు దేవునితో ఉంటున్నావని చెప్తున్నావు, దేవుని సేవించుతున్నావని చెప్తున్నావే కానీ లేదు బిడ్డ, లేదు.
పరీక్షించుకో ఒకసారి. నువ్వు ప్రభుని సేవించుచున్నావా? నువ్వు నిజంగా గనక ప్రభువుని సేవిస్తే గనక, నువ్వు నిజంగా ప్రభువుని సేవిస్తే గనక ఆయన రక్షించక మానడు, రక్షిస్తాడు. సేవించే మహాదేవుడు రక్షించకపోయినా, రక్షించకపోయినా రక్షించక మానునా.
కపానా పోయినా.
సేవించే మహాదేవుడు రక్షించిన రక్షణ సే నువ్వు నిజంగా దేవుని సేవిస్తున్నా ఆయన రక్షిస్తాడు నిన్ను. నెంబర్ టూ, ప్రభుని సంతోషపెట్టు. నెంబర్ త్రీ చూద్దాం ఒకసారి. నువ్వు నిజంగా దేవుణ్ణి సంతోషపెడుతున్నావా? బ్రదర్, పాస్టర్ గారండి, దేవుణ్ణి సంతోషపెట్టాలంటే ఎలా? నేను ప్రభువుని సంతోషపెట్టాలంటే నువ్వు కాలేజీకి వెళ్తున్నావు యవనస్తుడా, యవనస్తురాలా, ఒకవేళ జాబ్ చేస్తున్నావా? నువ్వు దేవుని ఇష్టం నెరవేర్చాలి అంటే మనుషుల ఇష్టం నెరవేర్చకూడదు. ఆమేన్. అంతే.
ఆమేన్.
అరే ఇటు రారా వెళ్దాం. అప్పుడు ఎవరి ఇష్టం నెరవేరుతుంది చెప్పండి? మనుషుల ఇష్టం. ఈ వాట్సాప్లు చేయి, ఇన్స్టాగ్రామ్, ఈ ఫేస్బుక్, ఈ యూట్యూబ్, ఈ ట్విట్టర్, ఇవన్నీ వద్దు నాకు. నాకు నీ ఇష్టమే, దేవుని ఇష్టం నెరవేర్చుదుముగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుని ఇష్టమే మనం నెరవేర్చాలి.
ఆమేన్.
దేవుని ఇష్టమే మన ఇష్టం అయిపోవాలి. దేవుని ఇష్టమే నా ఇష్టం. ఈ రెండు వ్యక్తి అంటున్నాడు. ఈ యొక్క ఈ రెండో పాయింట్లో మనం చదివాము, స్నేహితులు కూడా సంతోషపడ్డంట. అబ్బా, ఎప్పుడు చూసిన ప్రార్థన, వాక్యం, అదే దేవునికి ఇష్టం. ఈ రోజన్నా సరి చేసుకుంటామా నీ జీవితాన్ని? ఈ రోజన్నా యేసుకి అప్పగించుకుంటావా? నీ ఇష్టమే నా ఇష్టమయ్యా, నీ చిత్తమే నా చిత్తమయ్యా, నువ్వు వెళ్ళమంటే వెళ్తానయ్యా, నువ్వు వద్దంటే ఆగిపోతానయ్యా, నీ కోరికే నా కోరికయ్యా, నీ తలంపే నా తలంపయ్యా, ఎన్నడూ నేను నాకు ఇష్టం వచ్చిన బ్రతకనయ్యా, నా ఇష్టం నెరవేర్చుకుంటూ నేను రాలేదయ్యా, నీ ఇష్టమే నెరవేరుస్తానయ్యా, నీ చిత్తమే చేస్తానయ్యా, నిన్నే వెంబడిస్తానయ్యా అని చెప్పగలవా? అలా ఉండు బిడ్డ. నెంబర్ త్రీ చదువుతూ, నెంబర్ త్రీ లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ ఇరవై ఎనిమిదవ వాక్యం
నీవు నాకెన్నడను
చదువమ్మా.
నీవు నాకెన్నడను
నీవు నెంబర్ త్రీ, నీవు నాకెన్నడను
ఒక ఒక మేక పిల్లనైనను
ఒక మేక పిల్లలైనను దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇయ్యలేదు.
హల్లెలూయా. ఒక వ్యక్తి దేవుని సేవించుచున్నాడు అంటే, ఒక వ్యక్తి దేవుని వెంబడిస్తున్నాడు అంటే అతనిలో కలిగే మూడు లక్షణం ఏంటండి?
హల్లెలూయా.
మూడు లక్షణం, ఒక మేక పిల్లలైనను అడగలేదంటే.
ఒక మేక పిల్ల.
అంటే ఆ ఆత్మ ప్రత్యక్షత ఏంటో తెలుసండి? దేవుణ్ణి ఏది కూడా అతను అడగడం, ఆశించడు. నేను ఇన్ని ఏళ్ళ నుంచి దేవుని సేవిస్తున్నా కదా, ఇన్ని సంవత్సరం బట్టి భక్తి చేస్తున్నా కదా, ఇన్ని సంవత్సరాలు బట్టి నేను ఇలా ఇలా వస్తున్నా, ఆశించడు.
మనం ఎన్ని ఆశిస్తామో దేవుని దగ్గర. ఓ గిఫ్ట్ అండి, ఒక గిఫ్ట్ కూడా అతను అడగడం లేదు. నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి, అది చెయ్యి అని అడగడు. దేవునికి అన్ని నేను అంటాను అవండి, ఇద్దరు వ్యక్తులు, నువ్వు శరీర సంబంధంగా మీ తన్ని మా డాడీతో నేను ఉన్నానండి శరీర సంబంధంగా, ఏమి ఇవ్వాలో మా డాడీకి తెలియదా? తెలుసు. మరి నేను ఇంకా అడగటం ఏంటి? నేను నిజంగా దేవుణ్ణి సేవిస్తే గనక, నేను నిజంగా దేవుణ్ణి వెంబడిస్తే గనక దేవుణ్ణి ఆశించను. ఏదో ఇవ్వటం కోసం దేవుణ్ణి నేను ఆశ ఆశించను. నేను ఏనాడు నా సేవలో ప్రభుని ఏది ఆశించనండి. ప్రభు అన్నీ ఎరిగి ఉన్న దేవుడు. నేను తండ్రితో ఉంటున్నా కాబట్టి, నేను దేవునితో ఉంటున్నా కాబట్టి నా తండ్రికి అన్నీ తెలుసు. నా దేవునికి, నా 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 యొక్క నా యజమానుడికి ఏమి ఇవ్వాలో, ఏది ఇవ్వాలో, ఏ రోజు ఏది నాకు మందిరం ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు ఎవరిని ఇవ్వాలో దేవుడికి అన్నీ తెలుసు. ఎందుకు తెలుసా? నేను ఆయన్ని సేవించుచున్నా కాబట్టి. ఆయన ఏమైనా చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు. అందుకే ఆ దైవజనుడు పాట రాశాడు కదా, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. చెప్దాం ఒకసారి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. Praise the Lord.
Hallelujah.
Hallelujah. దేవుడు చేయగలడు, ఏదైనా ప్రభు చేయగలడు.
దేవుని బిడ్డ, ఈ చివరి దినాల్లో ఉన్నాం. నాన్న ఎంతకాలం నాన్న ఫ్రెండ్స్, ఎంతకాలం నాన్న వీళ్ళు వాళ్ళు, ఎంతకాలం నాన్న వచ్చేసే. నెంబర్ త్రీ, నువ్వు నిజంగా దేవుణ్ణి సేవించుచున్నావంటే, నువ్వు నిజంగా ప్రభువుని వెంబడిస్తున్నావు అంటే నీలో జరిగేది ఏంటో తెలుసా? నీలో ఒక మార్పు లక్షణం కలిగేది ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆశించ, దేవుణ్ణి ఆశించ, దేవుణ్ణి ఆశించం. మనం దేవుణ్ణి ఆశించి ఆశించి ఏది కూడా మనం అసలు అడగం, నాకు ఇది చేయి అది చేయి. ఎందుకంటే తండ్రికి తెలుసు, నువ్వు తండ్రిని వెంబడిస్తున్నావు కనుక, నీవు దేవుణ్ణి వెంబడిస్తున్నావు కనుక, నీవు ఆయనతో ఉంటున్నావు కనుక, నీవు ఆయన పని చేస్తున్నావు కనుక, నీవు ఆయన ఆయనతో నడుస్తున్నావు కనుక ఆయనకి ఏది చెయ్యాలో అన్నీ తెలుసు. ఎప్పుడు స్థిరపరచాలో, ఎప్పుడు బలపరచాలో, ఎప్పుడు నిన్ను లేవనెత్తాలో, ఎప్పుడు గణపరచాలో, ఎప్పుడు హెచ్చించాలో నీకన్నీ తెలుసు. ఆయనకన్నీ తెలుసు. మనం తొందరపడిపోతాం. ఈ మూడు లక్షణాలు కలిగి ఉంటే చాలు. నెంబర్ వన్, ఆయన ఆజ్ఞ మీరలేదు. నెంబర్ టూ, స్నేహితులతో ఎన్నడూ సంతోషపడలేదు. నెంబర్ త్రీ, ఒక మేక పిల్లల గిఫ్ట్ ఏది ఆశించలా. నువ్వు నిజంగా దేవుణ్ణి సేవిస్తున్నావంటే కనుక ఈ మూడు లక్షణాలు నీలో కనపడతాయి, ఈ మూడు స్వభావాలలో కనపడతాయి, ఈ మూడు పద్ధతులలో కనపడతాయి. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమేచువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. కాబట్టి దేవుని బిడ్డలారా, సమయం లేదు కనుక నువ్వు నిజంగా దేవుని సేవించుతున్నావంటే ఆయన ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు, స్థిరపరుస్తాడు. ఒక సరైన క్రమంలో బ్రతుకుదాం, ఒక ఆజ్ఞ కూడా వాక్యం వాక్యం ప్రకారంగా జీవిద్దాం, వాక్యానుసారంగా నడుచుకుందాం, వాక్యానుసారంగా బ్రతుకుదాం, వాక్యాన్ని వాక్యాన్ని క్రియలో పెడదాం, ఒక వాక్యానుసారమైన జీవితం కలిగి జీవిద్దాం. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటో తెలుసా? ప్రభువుని సంతోష పెడదాం, దేవుని ఇష్టం నెరవేరుద్దాం, దేవునికి ఏది ఇష్టమో అదే ఇష్టాన్ని నెరవేర్చుదాం. నెంబర్ త్రీ, ఆశించమాక. నువ్వు దేవునితో నడుస్తున్నావు, దేవుని కోసం నిలబడుతున్నావు, దేవునితో ప్రయాణిస్తున్నావు, దేవుని బిడ్డగా నిలబడుతున్నావంటే నా తండ్రి కన్నీ తెలుసు, నీకేది ఇవ్వాలో దేవునికి సమస్తం ఎరిగి ఉన్న దేవుడు. నీకు ఆ టయానికి నీకు నీ ఆయన ఏమి చెయ్యాలో అన్ని తెలుసు దేవునికి.
ఏమి ఇవ్వాలో తెలుసు, ఏమి చెయ్యాలో తెలుసు, సొంత గృహం ఎప్పుడు ఇవ్వాలో తెలుసు, నిన్ను ఎప్పుడు హెచ్చించాలో తెలుసు, నా తండ్రికి అన్నీ తెలుసు. కాబట్టి అయ్యా నన్ను ఈ విధంగా మార్చండి. నిజంగా ఇంకోసారి కొత్త కోణం నీకు అర్థమైతే కనుక నీ ఉన్న పాటున నిజమే నేను దేవునితో నడుస్తూనే చెప్పుకుంటున్నాను కానీ సరిగ్గా జీవించటం లేదు. నిజమే నేను దేవుని కోసం దేవుని సేవించుచున్నాను చెప్తున్నానే కానీ ఇలా బ్రతకడం లేదు. ప్రార్థన చేసుకుందాం. అలానే ఏకీభవించండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను ఈ సమయంలో. అందరూ ఏకీభవించండి, మీకోసం నేను దైవజనుడిగా ప్రార్థిస్తాను. తండ్రి మీకు వందనాలు ప్రభువా. ఈరోజు ఎవరైతే పశ్చాత్తాపడి నిజమే నా బలిపీఠ నేను కట్టుకున్నాను, నేను దేవుణ్ణి సేవించుచున్నానని చెబుతున్నానే కానీ ఈ లక్షణాలు లేవు. నేను నిజంగా ప్రభుని సేవించుచున్నానని చెప్తే కనుక ఈ మూడు లక్షణాలు మనలో ఉంటే ఏంటో తెలుసా, మనం మాట్లాడుకుందాం. ఆయన ఆజ్ఞని మీరలేవు. తండ్రి ఇక్కడి నుంచి నేను నీ వాక్యం మీరనయ్యా, నిన్ను సంతోష పెడతానయ్యా, నీ చిత్తం చేస్తానయ్యా, నిన్ను మాత్రమే నేను సంతోష పెడతానయ్యా, నేను సంతోషపడినట్లు ఎన్నడూ జీవించనయ్యా, నేను ఆశించనయ్యా. నువ్వు నిజంగా దేవుణ్ణి సేవించుచున్నావంటే కనుక నువ్వు ఆశించవు, దేవుడు నీకు చేస్తాడు. తండ్రి వాక్యం ద్వారా వాళ్ళ వాళ్ళ బలిపీఠాలు కట్టుకోవడానికి సహాయం చేయండి. వాక్యానుసారమైన జీ జీవితాలను అనుగ్రహించండి. వాక్యం వినేవాళ్ళుగా కాకుండా ఈ యూట్యూబ్ నుంచి ప్రభా యొక్క ఫేస్బుక్ నుంచి ఎంతమంది చూ చూసి వింటున్నారో దేవుని బిడ్డలు ప్రభా వాళ్ళ బలిపీఠాలు స్థిరపరచబడును గాక, బలపరచబడును గాక, కట్టబడును గాక, ప్రభు రాకడకు సిద్ధపరచబడుదురు గాక. ఇటు విధమైన కార్యం చేసి మహిమా ఘనత ప్రభావం మీరు పొందుకోమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you all. Praise the Lord.